ఈ రోజు ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఈ జ్ఞానమాన కార్యక్రమం అరుణ్ కుమార్ కంపల్సరీగా నిలిచిపోతుంది, ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆశించాల్సిన విషయం అన్నగారిని ఉద్దేశించి అన్న అన్నని తలుచుకుని కూడా చాలా మంది బతకగలుగుతారు. అన్నని తలుచుకుంటారంటే అంబేద్కర్ని ఆలోచిస్తే అందరూ బతుకుతారు, ఎవరు చనిపోయారు ఆలోచన రాదు. ఎందుకంటే ఆయన జీవితాన్ని తలుచుకొని ఆయన కష్టాన్ని తలుచుకొని ముందుకు పోయి బతకగలుగుతారు. నేను బతకలేనా, నేను నాకు అన్ని బాగానే ఉన్నాయి, నేను బతకలేనా అనే ఆలోచన కలుగుతుంది. నేను చదువుకోగలుగుతా, నేను కూడా అంతటోని కాగలుగుతా, అంత కొద్దిగానే బతకగలుగుతా అని ఆలోచన కలుగుతా అంబేద్కర్ చూస్తే. కాబట్టి ఆయన ఆలోచన విధానం, ఆయన ఆయన దైవత్వం, ఆయన దైవాంశ సంభూతుడు అనేది ఈ విధంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. కాబట్టి మనం ఆ ఓటు హక్కు ఉన్నది. నెక్స్ట్ భారత ఎన్నికల సంఘం నిర్వహించేటువంటి ఓటు హక్కు, మన ఓటు హక్కు నాలుగు రకాలు ఉంటుంది. జాతీయ ఓటు హక్కు, రాష్ట్ర సంబంధించిన ఓటు హక్కు, జిల్లాకు సంబంధించిన ఓటు, స్థానిక సంస్థలకు సంబంధించిన ఓటు. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి. మీరు ఎవరికి ఓటేయాలో మీ యొక్క మరి మీ ఆలోచన విధానం యువత యువత గుర్తించే డబ్బు అమ్ముడుపోకూడదు. అంబేద్కర్ ఇచ్చినట్టు ఓటు హక్కు డబ్బుకు ఈ సందర్భంగా అమ్ముడుపోకూడదు అని తెలియజేస్తున్నారు. అంబేద్కర్ ఆలోచన విధానం ఓటు హక్కు. ఈ ప్రజాస్వామ్యంలో మనము డబ్బులు అమ్ముడుపోకుండా అన్న నిలబెట్టినా, ఒక పేద నిలబెట్టినా ఓటేయాలి. అది కానీ ఆ రెండు వేలు ఇచ్చిండు ఆయనకి ఓటేయాలి, నాకు అన్యాయం జరుగుతుంది, ఎవడిచ్చిండు ఈ రోజుల్లో రెండు వేలు ఇచ్చిండా అటు ఓటేద్దాం, ఈయన ఐదు వందలు కూడా ఇవ్వలేదు అని అట్లా అనుకోకూడదు. కంపల్సరీగా ఓటు హక్కును దుర్వినియోగం చేస్తే వాళ్ళ అమ్మని ఇక మాట్లాడితే అమ్ముకున్నట్టు అవుతుంది అంటారు. తల్లిని ఓటు హక్కు అంటే తల్లితో సమానం. మనం స్వచ్ఛందంగా వేసేవాలి. తీసుకున్నా తీసుకోవానికి డబ్బులు ఎక్కువైనాయి ఇచ్చిండు అనుకో తీసుకోగాని, తీసుకోకపోతే వాడిని అనుకుంటా అనుకుంటే తీసుకుంటే డబ్బులు తీసుకో ఇస్తే కానీ వానికి ఎక్కువ ఇచ్చిండు. కాబట్టి మనం ఓటేయాల్సిన వ్యక్తి మాత్రం కంపల్సరీ ఓటేయాలి. మీ అభిప్రాయం ఓటు ఓటు ద్వారా తెలియజేస్తుంది ప్రజాభిప్రాయం. కాబట్టి మనం ఈ సందర్భంగా ఆ అంబేద్కర్ ఆలోచన విధానం ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ మూడు వందల అరవై ఐదు ఆర్టికల్ ప్రకారం మనకు ఓటు హక్కు లభించింది. కాబట్టి మనం సద్వినియోగం చేసుకోవాలి. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అరుణ్ కుమార్ గారికి, మేఘన దాసన గారికి, అన్న గారికి, అంజన గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంకా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఎంతో మంది ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ధన్యవాదాలు. దేశాభివృద్ధి, భారతదేశ అభివృద్ధి యువత భుజస్కంధాలపై ఉంది. వ్యసనాలకు బానిస యువత మత్తులో జోగుతుంది. ప్రజల కోసం సంక్షేమ పథకాలు, ప్రజల్లో దినదినం ఎదుగుతుంది సోమరితనం. భావి పౌరులకుంది బంగారు భవిష్యత్తు. భావి సమాజం అంతా కాలక్షేపం చేస్తుంది. పరిశ్రమలు వచ్చి పనిసులు అయింది. శ్రమశక్తి మనిషి ఉన్న శక్తి తగ్గిపోయాయి. కరోనా వచ్చింది, సామాజిక దూరం తెచ్చింది. ప్రారంభోత్సవానికి నాయకుడు వచ్చాడు, సామాజిక దూరాన్ని దూరం చేశాడు. సమాజం, భారత సమాజం సమ సమాజం. ధనికుల డబ్బులు మూలుగుతుండును, పేదవాడి డొక్కలు నిండుతుండు. ఇది మన పరిస్థితి.
ప్రజలారా, మనము యువత తెలుసుకోవాల్సిన విషయం ఉన్నది. మన ప్రజలు మన మన యువత ముఖ్యంగా అట్టడు వర్గాలు ఉన్నటువంటి మన ఆ దళితులు, మన అగ్రకులాలు ఏ విధంగా ముందుకు పోతారో పది శాతం ఉన్న అగ్రకులాలు ఎదుగుతున్న పరిస్థితి ఇంకా కూడా. మరి మీరు మనం ఏం చేస్తున్నాం? మనం ముందు పోయి అన్నాడు మనం ఎప్పుడే ఎప్పుడు పరిపాలన చేసుకోవాలి? ఇప్పుడు కూడా మీ వికలాంగులు కూడా రాజకీయ రిజర్వేషన్ కావాలని కొట్లాడుతున్నాం పార్లమెంట్లో, చట్టసభలల్లో. మన మందకృష్ణ మా కోసం ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. వికలాంగుల పెన్షన్ పెంచాలి, వికలాంగులు కూడా ఉన్నారు, చదువులు చదువుకున్నారు, వాళ్ళు ఉద్యోగాలు రావాలి, వాళ్ళకి వయసు అయిపోతుంది, జాబులు రావట్లే. ఎందుకు రావట్లే? ఈ రిజర్వేషన్ అనేది సరిపోక వాళ్ళకి ప్రత్యేక ఉపాధి కల్పించాలి, ప్రత్యేక నోటిఫికేషన్ వేయాలని ఎన్నో కేసులు మందకృష్ణ మాకు ఆల్రెడీ ఏమైంది వికలాంగులకి. కాబట్టి వికలాంగులే ఈరోజు ఎంతో కాళ్ళు ఉన్నారు కూడా రిజర్వేషన్ కావాలని కొట్లాడుతున్నారు. మరి వికలాంగులు కావాలని కూడా వాళ్ళు వాళ్ళు బతుకు ఉపాధి కావాలిగా. అది Osmania University top ten rank, B E D Osmania University I A S campus అయినా కూడా రాలేదంటే ఒక పోస్ట్ ఉంటుంది, అది కూడా వంద పోస్ట్ ఒక్కొక్క పోస్ట్ ఉంటుంది. అలాంటప్పుడు అది కూడా వికలాంగంతో చదువుకున్న వాళ్ళు ఒకటి ఒకటి లైట్ రెండు బిందెలు కూడా సోలు మోసుకొని నాలుగు అంతస్తులు మోసపోయే వాళ్ళకి నలభై శాతం ఉండగానే వికలాంగ సర్టిఫికేట్ తెచ్చుకొని జాబ్ కొట్టేస్తారు. ఆ విధంగా మేము లాస్ అయిపోతాం. అది విషయం చెప్తే మీకు చాలా ఉంటాయి ప్రాసెస్. కానీ ప్రజలారా, ఈ రోజు నాకు ఇంత అవకాశం
ముక్క ఉపేందర్ అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీకు ప్రబుద్ధ భారత్ సంస్థ అధిపతి మన నాయకుడు అరుణ్ కుమార్ గారికి, నన్ను ఈ ఇక్కడ స్టేజ్ మీద పిలిచినటువంటి మన అందరి నాయకత్వానికి ధన్యవాదాలు. ఎందుకంటే అన్నగారికి వేక దాసన్న గారు, అలాగే అంజనా గారి అంజనకి, అందరి అన్నగారికి, ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీకు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు అన్న అన్నట్టు ఎవరు గుర్తించరు. మనం ఇప్పుడు మన చదువును గుర్తించరు, ప్రభుత్వాలు గుర్తించవు, ఇవి సమాజం గుర్తించదు. ఈరోజు అన్నగారు గుర్తించి నాకు ఈ విధంగా నా చదువుని, నా అవార్డులని ఇలా ఇలా గుర్తించి మా ఈ విధంగా సన్మానం చేయడానికి సన్మానం చేయగలరు. ప్రజలందరూ మారాల ఉద్దేశంతో మనం అంబేద్కర్ గారు కూడా ఆ రోజు ఎంతో అవమానాలకు ఎదురై గురై కూడా ఆయన చదువుకున్నాడు. అంతేవిధంగా మనం సక్సెస్ సాధించినప్పుడే దీనికి అర్హత ఉంటుంది. ఆ సక్సెస్ ఇంకా నేను ఛార్జ్ చేసి చాలా ఉన్నది. మీ అందరితోటి కూడా మీ అందరి సపోర్ట్ తోటి ఇంకా ముందుకు పోతా. ఈ దీంతో నేను పొంగిపోవడం కాదు. అదే అంబేద్కర్ ఆలోచన విధానం ఆయన తలుచుకుంటే ఆయన తలుచుకుంటే నేను ముందుకు పోతున్నా. ఆయన ఆలోచన విధానం ఒక అట్టడుగు వర్గాల్లో ఉన్న ఒక పేదవాడు అయ్యుండి, ఆ పేదలలో పదమూడవ వాడయ్యుండి, కొడుకు చిన్న కొడుకు చివరి వాడయ్యుండి కూడా ఆయన అంత చదువు చదువుకొని ఈ దేశానికి, భారతదేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శప్రాయుడైండు. ఆయన ఇప్పుడు ఏదో అట్టడుగు వర్గాలలో ఉన్న ఆయన ఈ తిరుగు ఆయన ఇంకా అగ్రవర్ణాలు అన్న చెప్పినట్టు కాకుండా అగ్రవర్ణాలు ఆ పిల్లగాడైనట్టయితే ఏ స్థాయిలో ఉండేడు ఆయన అంబేద్కర్ రాజ్యాంగం రాసినందుకు. ఈ అంబేద్కర్ నిర్లక్ష్యం చేస్తున్నారు.
అంబేద్కర్ అంటే మామూలు వ్యక్తి కాదు, ఆయన దేవుడు, మన ప్రపంచానికే దేవుడు అయింది ఈరోజు. అయినా కూడా ఆయన్ను దృష్టిలో పెట్టుకొని మన ప్రజలందరూ కూడా మనం ఏం తక్కువ కాదు, ఆయన అంత దూరం పోగలిగినంటే మనం కూడా ప్రతి ఒక్క పేదవాడు కూడా చదువుకోగలుగుతాడు. ఎన్నో అవకాశాలు ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి, చదువు చదువుకోవడానికి అవకాశాలు చాలా ఉన్నాయి, ముందుకు పోవచ్చు మనం. కాబట్టి ఆయన అప్పట్లో ఎలాంటి ఫెసిలిటీ చదువుకొని కూడా డబ్బులు లేకపోతే ఆయన అంత తెలివితో ముందుకు పోగలిగి ఇప్పుడు చదువుకుంటే డబ్బులు లేకపోయినా మనకి ప్రభుత్వం పెట్టిన పథకాలు ఉన్నాయి. కానీ అది గుర్తులో పెట్టుకుని మన యువత ముందుకు పోవాలి. ఆ యువత గురించి ఇది ఒక కవిత రాయడం జరిగింది. ఈ సందర్భంగా మీకు వివరించాలనుకుంటున్నాను ఈ అవకాశం.